షేక్ హసీనా ఇటీవల ఒక ప్రకటన విడుదల చేస్తూ లేదా మీడియాలో మాట్లాడుతూ, అమెరికా బంగ్లాదేశ్కు చెందిన ఒక ద్వీపాన్ని, సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని అడిగిందని, ఆ ద్వీపాన్ని తమకు లీజుకు ఇస్తే తాము సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటామని, అందుకు అంగీకరించాలని తనపై ఒత్తిడి తెచ్చిందని, ఒకవేళ అంగీకరించ అంగీకరించకపోతే తమ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని షేక్ హసీనా వివరించారు. షేక్ హసీనా అమెరికా కోరికను తిరస్కరించి అమెరికా డిమాండ్లకు తల నొగ్గని పరిస్థితుల్లో గత పార్లమెంట్ బంగ్లాదేశ్ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా అవకతవకలు జరిగాయని అమెరికాలోని డీప్ స్టేట్ ఫండ్ ఇన్స్టిట్యూట్స్ గగ్గోలు పెట్టడం ప్రారంభించాయి. నెమ్మదిగా షేక్ హసీనాకు వ్యతిరేకంగా అమెరికాలోని పలు డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ పనిచేయడం ప్రారంభించాయి. అందులో ఈ డెమోక్రటిక్ రిఫార్మ్స్, ఓపెన్ సొసైటీ లాంటి సైద్ధాంతాలకు ఊతమిచ్చే ఎన్నో సంస్థలు బంగ్లాదేశ్లో క్రియాశీలకంగా పనిచేస్తున్నాయి. వీళ్ళందరూ కలిసి పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐకి మద్దతిచ్చే జమాతి ఇస్లాంను కూడగట్టి బంగ్లాదేశ్లో విద్యార్థుల్లో నెలకొన్న ఒక అసంతృప్తిని బూచిగా చూపెడుతూ మొత్తం దేశాన్ని హింసాత్మక సంఘటనల వైపు మళ్లించి వేశారు. విద్యార్థులను పావుగా వాడుకుని అమెరికాలోని ఈ సంస్థలు, అమెరికా ప్రభుత్వము, అమెరికా గూఢచార్య సంస్థ పాకిస్తాన్తో కలిసి కొంతమేర చైనా మద్దతును కూడా తీసుకుని ఈ పని చేశారనేది ఈరోజు స్పష్టం. అయితే అమెరికాకు ఈ ద్వీపం ఎందుకు కావాలి అనేది ఈరోజు భారతదేశంలోని రక్షణ రంగ నిపుణులను వేధిస్తున్న సమస్య. అమెరికా ఈ ద్వీపంలో సైనిక స్థావరం ఎందుకు ఏర్పాటు చేయాలనుకుంటోంది, ఏ దిశగా అమెరికా సాగాలనుకుంటోంది అన్నది ఇక్కడ పెద్ద చర్చ. ఒకవేళ అమెరికా చైనాను అడ్డుకోవడానికి హిందూ మహాసముద్రం లేదా బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతంలో తనకంటూ ఒక ఆధిపత్యాన్ని ప్రదర్శించుకోవాలనుకుంటే క్వాడ్లో సభ్యుడిగా ఉన్న భారతదేశంతో కలిసి ఈ పని చేయవచ్చు. ఎందుకంటే భారతదేశం ఇప్పటికే అండమాన్ నికోబార్ ఐలాండ్లో ఎన్నో నావికా స్థావరాలను, వైమానిక స్థావరాలను ఏర్పాటు చేసుకుంది. వాటితో కలిసి అమెరికా పనిచేయవచ్చు. కానీ అమెరికా అందుకు సిద్ధం కాకుండా తనకంటూ ఒక స్థావరాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాలని చూడడమే ఈరోజు భారత్ రక్షణ రంగ నిపుణులను విస్మయపరుస్తున్న సమస్య. అంటే అమెరికాకు భారత్ మీద ఏమాత్రం విశ్వసనీయత ప్రదర్శించడ లేని పరిస్థితుల్లోనే అమెరికా ఈ నిర్ణయం తీసుకుందని వారు భావిస్తున్నారు.
పేరుకు చైనా వ్యతిరేక కూటమిలో భారత్ను అమెరికా చేర్చిన ఇటీవల కాలంలో పలు సంఘటనలు, ముఖ్యంగా యూక్రెయిన్ యుద్ధంలో కానీ ఇరాన్ వ్యవహారంలో కానీ భారత్ తనకంటూ స్వతంత్ర వైఖరిని అవలంబించడం అమెరికాలోని చాలా మందికి రుచించడం లేదు. అందుచే భారత్తో జతకట్టాలన్న గట్టి నిర్ణయానికి అమెరికా రావడం లేదనేది ఈ సెయింట్ మార్టిన్ ద్వీపానికి సంబంధించిన చర్చ స్పష్టం చేస్తుంది. అందుకే భారత్తో సంబంధం లేకుండా ఒక స్వతంత్ర సైనిక స్థావరాన్ని అమెరికా ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలని, తద్వారా అటు చైనాకు ఇటు భారత్కు కూడా చెక్కు పెట్టడానికే అమెరికా నిర్ణయించుకుని ఈ దిశగా పయనించిందని, అందుకే తన మాట వినని షేక్ హసీనాను తప్పించి బంగ్లాదేశ్లో అల్లకల్లోలం సృష్టించి తన పప్పెట్ అయిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందని ఈరోజు జియో పొలిటికల్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంటే ఈరోజు అమెరికా భారత్ను పూర్తిగా నమ్మడం లేదు, భారత్ యొక్క మిత్రత్వాన్ని కూడా ప్రశ్నార్థకంగా మార్చివేసిందనే అభిప్రాయాలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత్ తన ప్రయోజనాలను కాపాడుకునే దిశగా గట్టిగా దృష్టి సారించాలి. అమెరికా చెప్పినట్లు భారత్ ఆడకూడని పరిస్థితులు ఈ ఈ బంగ్లాదేశ్ వ్యవహారం మరోమారు తెర మీదకు తీసుకుని వచ్చింది. సర్వస్వతంత్రమైన విదేశాంగ విధానంలో తన ప్రయోజనాలే ముఖ్యమన్న భారత్ విధానమే భవిష్యత్తులోనూ కొనసాగించాలని, ఈ అమెరికా భారతదేశం పుట్టినప్పటి నుండి ఏనాడు ఈ దేశానికి పూర్తి మద్దతు ప్రకటించలేదు సరికదా భారత్ చుట్టూ సమస్యలకు కారణమవుతుందన్న విషయాన్ని గ్రహించి అమెరికాతో సంబంధాలను పునరాలోచించుకోవాలని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ దిశగా భారత ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకుని అమెరికాతో సంబంధాలను పూర్తి స్థాయిలో పునరాలోచించు పునరాలోచించుకోవటం జరుగుతుందని ఆశిద్దాం.